ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మీరు మార్కెటింగ్ మార్కెటింగ్ అంటారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటారు, ఏ బిజినెస్ ఐడియా చెప్పినా ఇక్కడ చూడండి వీళ్ళు వీళ్ళు అటువైపు నుంచి అంటే ఉత్తరాది రాష్ట్రాల నుంచి కుండలు తెచ్చి అమ్ముతున్నారు. కుండలు ఒక లారీలో తెచ్చారన్నమాట. ఆ మినీ లారీ డీజిల్ ఖర్చు ఎంత అవుతుంది అటువైపు రాష్ట్రం నుంచి ఇక్కడ రావాలంటే ఒకసారి ఊహించుకోండి. మొత్తం కుండలు, ఇది ఇది ఒక రకమైన మట్టి కావచ్చు, లేకపోతే కాల్పులో కాస్త డిఫరెంట్ కూడా కావచ్చు, బ్లాక్ కలర్లో ఉంది. చూడండి ఎంతమంది కొంటున్నారంటే ఈ కుండలు ఇంట్లో. ఇది హెల్త్కి మంచిది యాక్చువల్లీ, కుండలో వండుకోవడం అనేది హెల్త్కి చాలా చాలా మంచిది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇది మూడు వందల యాభై చెప్తున్నారు, బహుశా వాళ్ళు రెండు వందల యాభై రెండు వందలకి ఇవ్వచ్చేమో కుండ. ఇది తయారు చేయడానికి ఒక ఫిఫ్టీ రూపీస్ యాభై రూపాయలు అయి ఉండొచ్చు. యాక్చువల్లీ ఇటువంటి అంటే ఇదే సైజ్ కుండలు మనకి దొరుకుతున్నాయి, ఓకేనా. కొన్ని ప్రాంతాల్లో దొరుకుతున్నాయి మనకి తయారు చేసే చోట తక్కువ రేటుకి. మన దగ్గరైనా సిటీలో అయితే రేటు దీనికన్నా చిన్న కుండలే మూడు వందల యాభై చెప్తున్నారు ఇక్కడైతే సిటీలో. అదే తయారీ చోట అయితే చాలా తక్కువకే డెబ్బై ఎనభైకే దొరుకుతున్నాయి. అవి కూడా అంటే నేను తెచ్చాను, సో చెప్తున్నా ఎంత కాస్ట్ చూడండి, ఎంత ప్రాఫిట్ చూడండి రోజుకి. అంటే వీళ్ళు రెండు వైపులా వేశారు, వ్యాన్ ఆపారు, రెండు వ్యాన్లు, వ్యాన్ నిండా కుండలే ఉన్నాయన్నమాట. వ్యాన్ నిండా అంటే ఒక మినీ లారీ అది, ఆ లారీ నిండా కుండలే ఉన్నాయి. నెక్స్ట్ మీకు నాన్ స్టిక్ ప్యాన్ టైప్లో ఉన్నాయి చూడండి, అక్కడ దోశలు వేసుకోవడానికి. ఇవన్నీ కూడా మొత్తం ఇవి మొత్తం కూడా మీకు ఈ క్లే ఐటమ్స్తోనే తయారయ్యేది చూడండి. మొత్తం కూడా హ్యాండిల్ ఉన్నది, కల మీకు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎంత ప్రాఫిట్ అంటే మీకు ఈ అవకాశాలు ఉన్నాయి, ఈ అవకాశాలని మీరు వినియోగించుకోవడం లేదు అంతే. వాళ్ళు అంత దూరం నుంచి ఇక్కడ మార్కెట్ని నమ్ముకొని వస్తున్నారు, ఇక్కడ ఖచ్చితంగా సేల్స్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు, కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. సో ముందు మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే నమ్మకం ఉండాలి, ఓకేనా. వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక రోజుకి ముప్పై కుండలు అమ్ముకున్నా ఎంత, ముప్పై అమ్మినా ఆరు వేల రూపాయలు, నెలకి లక్ష ఎనభై వేలు వస్తుంది. కనుకే అంత దూరం నుంచి డీజిల్ ఖర్చు ఇవన్నీ పెట్టుకొని వచ్చారు. లేకపోతే ఎంత డీజిల్ ఖర్చు అవుద్ది ఒకసారి ఊహించుకోండి వాళ్ళ రాష్ట్రం నుంచి ఇక్కడికి రా ఇక్కడికి రావాలంటే. సో అంత ఖర్చు ఇవన్నీ చూసుకొని మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారనమాట. ఇది అంత కా అంటే అంత ప్రాఫిట్ ఉంది, ఓకేనా. సో మీలో చాలామంది బిజినెస్ చేయాలనుకుంటారు, మనం ప్రాఫిట్ చెప్పినా మీరు నమ్మరు. లేదు పదివేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి, అంతకు మించి రాదంటారు. ఆ పదివేలు ఇరవై వేలు వస్తే కుండలు అమ్మితే పదివేలు ఇరవై వేలే గెయిన్ వస్తుంది అంటే డీజిల్ ఖర్చు ఎంత ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. పోను రాను మీరే ఒకసారి క్యాల్కులేట్ చేయండి. మినీ లారీ మైలేజ్ ఎంత ఇస్తుంది, అవి మొత్తం కూడా మొత్తం ఎన్ని కిలోమీటర్స్ వస్తాయి, ఇవన్నీ కూడా క్యాల్కులేటర్ పెట్టుకొని మనకు బిజినెస్ చేయాలంటే ముందు క్యాల్కులేషన్ ఇంపార్టెంట్. ఊహించుకోండి ఒకసారి, ముగ్గురు ఉన్నారు, వాళ్ళ జీతం అక్కడే కూలీ పని చేసుకున్నా వాళ్ళకి జీతం ఉంటాయి కదా. సో ఇవన్నీ లెక్కేసుకోవాలి, ప్రాఫిట్ ఉంటుంది, ఓకేనా. జనాలు కొనడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి ఇటువంటిది అమ్మే వాళ్ళు ఎవరు? అది ఒకవేళ అమ్మినా ఏకంగా వెయ్యి, పన్నెండు వందలు, ఎనిమిది వందలు అలా చెప్తారు. అలా చెప్తే ఎలా కుదురుద్ది?
సో ఇటువంటి ఐటమ్స్ హైదరాబాద్లో తయారీదారు ఉన్నారు, హైదరాబాద్లో తక్కువ రేటుకే దొరుకుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మెటీరియల్ చూశాను, ఇది హైదరాబాద్లో దాని కాస్ట్ ముప్పై రూపాయలు, ఓకేనా. విజయవాడలో దాని కాస్ట్ మూడు వందల యాభై రూపాయలు. కామెడీ కాదు, సీరియస్గా చెప్తున్నా. విజయ హైదరాబాద్లో తయారీ అయ్యే చోట ముప్పై రూపాయలే. వ్లాగ్స్లో చూసా, అది కూడా తెలుగులోనే చేస్తున్నారు ఆడవాళ్ళు, లేడీస్ చేశారు వ్లాగ్స్. దాంట్లో ముప్పై రూపాయల కాస్ట్ వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. అది విజయవాడలో మూడు వందల యాభై చెప్పారు. నేను అడిగితే యాభై రూపాయలు కూడా తగ్గించనన్నారు. ఎందుకంటే డిమాండ్, ఎవరు అమ్మడం లేదు అది. సో అంత కాస్ట్ అన్నమాట. అక్కడ ముప్పై, ఇక్కడ మూడు వందల యాభై, ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. సో ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇక్కడ సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. వెళ్ళండి, ఎక్కడో అమెరికా వెళ్ళాల్సిన పనిలే, హైదరాబాదే. హైదరాబాద్లో ఈ తయారీదారు ఉన్నారు, ఓకేనా. చక్కగా యూట్యూబ్లోనే ఉన్నారు అడ్రస్ మొత్తం. డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేసి వచ్చి ఇక్కడ మీరు సేల్ చేయొచ్చు.